రాష్ట్ర రాజకీయాలు క్షణక్షణం ఉత్కంఠగా మారుతున్నాయి. ఒకవేళ ఒక సంచలన పరిణామం తెరపైకి వచ్చింది. సీబీఐ ప్రత్యేక కోర్టులో హాజరు కావడానికి ముఖ్య నాయకుల్లో ఒకరు ఇంకో గంటలో బయలుదేరుతారనగా ఆయనకు అత్యంత సన్నిహితుడు, బంధువు అయిన ధర్మారెడ్డి ఇచ్చిన షాక్ రాష్ట్ర రాజకీయాలను ఒక్కసారిగా కుదిపేసింది. ఈ ఊహించని పరిణామం ఆ నేత వర్గాన్ని ఉద్రిక్తతకి, దిగ్భ్రాంతికి గురిచేసేలా ప్రతిపక్ష శిబిరాల్లో మాత్రం కొత్త వ్యూహం నిండింది. కోర్టుకు వెళ్లడానికి అత్యంత సిద్ధమవుతున్న సమయంలో ధర్మారెడ్డి అకస్మాత్తుగా మీడియా ముందుకు రావడం, కొన్ని విషయాలు కీలక విషయాలను బహిర్గతం చేయడం రాజకీయ పరిశీలకులను సైతం విస్మయానికి గురిచేశాయి. రాష్ట్రంలో జరుగుతున్న కీలక ఆర్థిక వ్యవహారాలు, ముఖ్యంగా గత కొన్నాళ్లుగా పెద్ద చర్చనీయాంశంగా మారిన పలు ప్రాజెక్టుల వెనుక ఉన్న అంతర్గత విషయాలపై ఆయన చేసిన వ్యాఖ్యలు పెను ప్రకంపనలు సృష్టించాయి. అత్యంత సున్నితమైన అంశాల్లో అది న్యాయస్థానం ముందు హాజరుకానున్న సమయానికి సరిగ్గా ముందు ఆయన చేసిన ఈ ప్రకటన వెనుక ఒక ఉన్న కారణాలు ఏవై ఉండొచ్చనే చర్చ రాష్ట్రవ్యాప్తంగా జరుగుతుంది. తాను అధికారికంగా నిర్వహించిన ఒక కీలక పదవిలో ఉన్నప్పుడు జరిగిన కొన్ని తప్పిదాలపై పూర్తి వివరాలు, కొన్ని రహస్య పత్రాలను ఆయన మీడియాకు సమర్పించారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ పత్రాలు కేవలం ఆర్థికపరమైన లావాదేవీలకు మాత్రమే కాక కొన్ని ముఖ్యమైన విధాన నిర్ణయాల వెనుక ఉన్న నిజాలను కూడా బహిర్గతం చేశాయని తెలుస్తోంది. ఈ వ్యవహారం అధికార పార్టీలో ఉన్నత స్థాయి వరకు పాకి నేత వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఉన్నాయని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ప్రస్తుతం కోర్టులో ఉన్న ప్రధాన కేసుల్లో ఇవి కొత్త కోణాలను ఆవిష్కరించే అవకాశం ఉంది. ధర్మారెడ్డి తన వ్యాఖ్యల్లో ఒకానొక కీలక వ్యక్తి తరపున తాను ఒత్తిడికి గురయ్యానని చెప్పడం తీవ్ర సంచలనం రేపింది. ఒక ఇక దాచడానికి ఏమీ లేదు, నిజం ప్రజలకు తెలియాలి అనే తరహాలో ఆయన వ్యాఖ్యలు ఉన్నాయని సమాచారం. ఈ అనూహ్య పరిణామం కారణంగా రాష్ట్రంలో ముఖ్య నేతలపై విశ్వసనీయత సమస్యగా మారిందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మరోవైపు ప్రతిపక్ష కూటమి ఈ అంశాన్ని తమకు అనుకూలంగా మార్చుకునేందుకు వ్యూహాలు రచిస్తుంది. ఇప్పటికే పలుమార్లు ప్రతిపక్ష నేతలు ధర్మారెడ్డి ప్రశ్నలకు, వ్యాఖ్యలకు మద్దతుగా ప్రకటనలు చేయడం, ప్రభుత్వ చర్యలపై సీబీఐ విచారణ మరింత పారదర్శకంగా జరగాలని డిమాండ్ చేయడం మొదలుపెట్టారు. రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం అధికార పార్టీ అంతర్గత వ్యవహారాలు, కుటుంబ కలహాలు, కోర్టు కేసుల చుట్టూ తిరుగుతుండగా ఈ ఈ కొత్త షాక్ మరింత కలకలం సృష్టించింది. రాబోయే రాబోయే గంటల్లో కోర్టులో ఏం జరుగుతుందన్న ఉత్కంఠ ఒకవైపు, ధర్మారెడ్డి భవిష్యత్తు అడుగులు ఏవై ఉంటాయన్న చర్చ మరోవైపు కొనసాగుతుంది. ఈ వ్యవహారం రాష్ట్రంలోని తాజా రాజకీయ ట్రెండ్లను, ముఖ్యంగా అధికార ప్రతిపక్ష మధ్య ఉన్న ఆధిపత్య పోరాటాన్ని కొత్త మలుపు తిప్పే అవకాశం లేకపోలేదు. మొత్తానికి నేటి నాంపల్లి కోర్టు విచారణ కేవలం న్యాయపరమైన అంశంగానే కాకుండా రాజకీయ భూ భూకంపంగా మారడం ఖాయమని కనిపిస్తుంది.